ఈ సమాజమైన పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటర్ చేతుల పట్టు, మీరందరూ నాతో పాడాలి. కంప్యూటర్ చేతుల పట్టు, మీరందరూ పాడాలి, నాతో పాడండి తల్లి, మీరందరూ ఏం కాదు. కంప్యూటర్ చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగ్లీషు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది పోటీ సమాజమురా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యమురా, గగనంపై అడుగేయిరా. ఓ యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజమైన పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. కంప్యూటరు చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. అర్థశాస్త్రానికి అర్థం చెప్పిన వీరుల చరిత్రను మరువద్దు. బానిసత్వాన్ని బహిష్కరించిన యోధుల చరిత్రను మరువద్దు. ఎదిగే బిడ్డల బ్రతుకును మార్చే భారత రాజ్యాంగము చదువు. బహుజన పేరుతో రాజ్యాలేలిన వీరుల చరిత్రను మరువద్దు. ఇది పోటీ సమాజమురా, నువ్వు ఓటమి చెందకురా, గెలుపే నీ లక్ష్యమురా, గగనంపై అడుగైరా. ఓ యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మానీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి. ఈ సమాజమైన పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి. Thank you. జై భీమ్ అందరికీ. మనం ఎంత పోటీ